తుఫాన్లు, ప్రకృతి విపత్తుల్లో కురిసే వర్షాలకు ఒంగోలు నగరంలో ప్రజలు ఎవరూ ఇబ్బందులు పడకూడదని, దీనికి అవసరమైతే అత్యవసర పనులను గుర్తించి తక్షణం పనులు చేపట్టాలని, వ్యాధులు సోకకుండా చేపట్టాల్సిన ముందస్తు చర్యలు అన్నీ తీసుకోవాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. టీడీపీ కార్యాలయంలో ఒంగోలులోని శానిటేషన్ నిర్వహణపై కార్పొరేటర్లు, శానిటేషన్ సెక్రటరీలు, శానిటేషన్ సిబ్బంది, టీడీపీ ముఖ్య నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇటీవల కురిసిన వర్షాలకు నగరంలో ఎక్కడెక్కడ నీరు నిలిచి ఇబ్బందులు తలెత్తాయో ఆ ప్రాంతాల్లో రానున్న రోజుల్లో కురిసే వర్షాలకు నీరు నిలబడకుండా ఉండేలా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే తెలిపారు. పోతురాజు కాలువ ఆధునికీకరణ చేస్తేనే నగరంలోని డ్రైనేజ్ సమస్య పోతుందన్నారు. జేసీబీలతో కచ్చా డ్రైన్లు పూర్తి స్థాయిలో బాగు చేయించాలన్నారు. నగరంలో ఎక్కడైతే ముంపు ప్రభావం ఏర్పడుతుందో దానిపైన శానిటరీ, సచివాలయం, హెల్త్ సిబ్బందికి అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా విధులు నిర్వహించాలని, అలా పని చేయని వారిపై కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ఏ డివిజన్లో పారిశుద్ధ్యంపై ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తాయో ఆ డివిజన్ పరిధిలోని అధికారులపై చర్యలు తప్పవన్నారు. అత్యవసర పనులు గుర్తించి చెబితే వాటిని తక్షణం చేయిస్తామన్నారు. నగరంలో విస్తృతంగా ఫ్యాగింగ్ చేపట్టాలని, నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఆయిల్ బాల్స్ వదిలి దోమలను అరికట్టాలన్నారు. సచివాలయ స్థాయిలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలన్నారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వీటి వల్లే ఎక్కువగా వ్యాధి సంక్రమిస్తున్నాయని మేయర్ గంగాడ సుజాత అన్నారు. కొబ్బరి బొండాలు ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల నీరు నిలిచి దోమల కారకాలుగా మారుతున్నాయని, దీనివల్ల డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు సంక్రమిస్తున్నాయన్నారు. పారిశుద్ధ్యంపై ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. డివిజన్ల వారీగా ఫాగింగ్తో పాటు దోమల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు కమిషనర్ వెంకటేశ్వరరావు తెలిపారు. నగరంలోని పలు సమస్యలను కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. సమావేశంలో డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, మంత్రి Srinivasarao, incharge D M and H O, కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వార్డులో ఉన్నటువంటి ఒక నాలుగు రోజులు లేదా ఐదు రోజులు వార్డు ఫాగింగ్ పెట్టుకొని డివిజన్ వారీగా అక్కడ డ్రైనేజ్ ఇష్యూస్ కానీ ఏమైనా ప్యాచ్ వర్క్ ఉంటే చూడమన్నారు. అట్లాగే అక్కడ కంప్లీట్గా ఆ రోజు స్ప్రేయింగ్ చేయించడము, వాటికి సంబంధించిన ఫాగింగ్ చేయించడము, అక్కడ లోకల్ ఇష్యూస్ ఏమున్నాయో స్థానిక ప్రజాప్రతినిధుల ద్వారా మరి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేయమన్నారు. అందువల్ల.
ఆ రోజుల్లో ఒక ఆలోచన విధానంతో మనకేదైతే కృష్ణా రివర్ ఉందో దాని పక్కన వాల్ కట్టారు కాబట్టి ఈరోజు సగం పార్ట్ మిగిలింది. లేకపోతే విజయవాడ మొత్తం కూడా పూర్తిగా ఇంకా సర్వనాశనం అయిపోయింది. ఆ గోడ అడ్డం ఉండటం వల్ల ఈరోజు కొంత పార్టీ పోయింది. కొంత పార్టీకి మన వాళ్ళంతా కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా అక్కడే బస్సులో పడుకొని అందరినీ అధికారులను పెట్టి ఈరోజు ప్రికాషన్స్ తీసుకుంటా ఉన్నారు. మన దగ్గర నుంచి కూడా నిన్నంతా కూడా మమ్మల్ని కూడా అక్కడ ఇన్ఛార్జీలు వేశారు. మేము కూడా ఒక రోజంతా పోయేసి వచ్చాం. అక్కడ కావాల్సిన ఫుడ్ అన్నీ కూడా ఇచ్చాం. అదేవిధంగా వాళ్ళందరూ కూడా పలకరించి వాళ్ళందరికీ కావాల్సినవి అన్నీ కూడా చూసుకొని నిన్న రావడం కూడా జరిగింది.
ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి మనకి సైక్లోన్ ఎఫెక్ట్ ఉంది అని చెప్పేసి మనకు తెలిసిన తర్వాత మనం ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు రేపు ఐదు ఆరు తారీఖుల్లో కూడా మళ్ళా సైక్లోన్ ఉంది అని చెప్పేసి మనకు ఆల్రెడీ ఇంటిమేట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనకి సోషల్ మీడియాలో కానీ మన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించింది మొన్న ఒక నాలుగు రోజులు బాగా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డప్పుడు ఎక్కడ వాటరు నిలిచింది, ఎక్కడ వాటర్ అవుట్ పోవట్లేదు, అదేవిధంగా డ్రైన్స్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, అదేవిధంగా హెల్త్ కండిషన్స్ ఏ ఏరియాలో బాగలేదు, ఇవన్నీ కూడా మనం మన నాలుగు రోజుల్లోనే జరిగింది కాబట్టి మీ అందరికి కూడా కొంత అవగాహన అయి ఉండాలి. దాన్ని రేపు మళ్ళా వర్షం పడితే మళ్ళా వాటర్ అనేది ప్రాబ్లం లేకుండా మనం ఎప్పుడు ఎక్కడిది అక్కడ వాటర్ వెళ్ళిపోయేటట్టుగా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి ఆల్రెడీ మొన్న ఒక స్టెప్ అయింది కాబట్టి రేపు ఎల్లుండి వర్షాలు పడితే ఖచ్చితంగా రోడ్లన్నీ క్లీన్గా ఉండాలి, ఎక్కడ కూడా వాటర్ నిలబడకుండా ఉండాలి. అదేవిధంగా ఇప్పుడే ఏదైనా ఉన్నప్పుడు దాని ప్రికాషన్స్ ఇమీడియట్గా జేసీబీ పెట్టేసి దానికి అంతా కూడా కాలువలు కూడా దాన్ని అన్ని కూడా పూడికలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దాంతోపాటు పోయినసారి మన టైంలో పోతురాజు కాలువ మనకు మేజర్ కాలువ, పోతురాజు కాలువ ఆ రోజు ఎనభై తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు పెట్టి పోతురాజు కాలువ ఆ రోజు శాంక్షన్ చేయించాం. తర్వాత ముగ్గురు ముగ్గురు కాంట్రాక్టర్లు మారటం, దాని రివర్స్ టెండర్ మీద అరవై రెండు కోట్లకి వేయటం, తర్వాత దాన్ని కొంత పార్ట్ చేశారు, దాని వర్క్ కూడా క్యాన్సిల్ అయింది. దానివల్ల రేపు డిపిఆర్ రెడీ చేస్తున్నాం. ఆ పోతురాజు కాలువ అయితేనే మనకు ఒంగోలులో మేజర్ సమస్య డ్రైనేజ్ సమస్య అనేది పోద్ది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క వింగ్లో ప్రతి ఒక్క మనుషులు ఉన్నారు, డివిజన్కి ఇంతమంది పనిచేస్తా, మీకు అవగాహన ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకి వాళ్ళు అడగకముందే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, మాకు ఇదిగో ఇంట్లోకి నీళ్ళు వస్తాయి అని చెప్పకముందే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అధికారులు మీరు తీసుకోవాల్సిన అవసరాలు మీకు ఉన్నాయి. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి మీరంతా కూడా పనిచేస్తున్నారు.
వర్షాల సీజన్, జబ్బులకి సీజన్, అలాగనే మన అనారోగ్యం పాలవడానికి ఇదే సీజన్. చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. అయితే అందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పెద్దలు అందరూ మనం ఏం చేయాలి అని చెప్తున్నారు, మీరేం చేయాలని చెప్తున్నారు. కానీ సలహాలు సూచనలు ఇచ్చేటప్పుడు మీరు నిజంగా పాటిస్తున్నారా లేదా, ఎందుకంటే మేము చెప్పగలం తప్ప చేపించేది మీరే, మా ముందుండే మీరే ఈ అన్ని విషయాల్లో కూడా పాలు పంచుకోవాలి. మేము గతం నుంచి కూడా అంటే త్రీ ఇయర్స్ నుంచి కూడా హెల్త్ సెక్రటరీస్ని మనం ఎన్నో రకాలుగా మీ మీ డివిజన్స్లో క్లీనింగ్ గురించి మనం చాలా రకాలుగా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మనకి సీజనల్గా వచ్చే వ్యాధులకు మెయిన్ కారణం దోమలే. అయితే దోమలు మనం ఉత్పత్తి చేయడానికి మనమే కారకులం. పబ్లిక్కి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది అంటే మీరు ఈ ఉన్నారు చూడండి, శానిటరీ సెక్రటరీస్ కంపల్సరీగా మీ బాధ్యత. ఉదయాన్నే మీ శానిటేషన్కి మీరు వెళ్ళేటప్పుడు ఎవరైతే ప్లాస్టిక్ సంచులు వాడుతున్నారో, ఎవరైతే మన మన షాప్స్లో ప్లాస్టిక్ అమ్ముతున్నారో వాళ్ళ మీద మీరు ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు.
ఈ ఒంగోలు నగరంలో ఉన్నటువంటి ప్రజలు గురిగా ఇబ్బంది పడకుండా, ఎవరికి ఎటువంటి అంటు వ్యాధులు రాకుండా, ఎవరికి జ్వరాలు కానీ డెంగ్యూ లాంటి వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా అందరూ కలిసి అటు హెల్త్ సెక్రటరీస్ కానీ, అదేవిధంగా primary health primary health centres doctors కానీ, అదేవిధంగా డిఎంహెచ్ఓ వారి వారి కింద పనిచేస్తున్నటువంటి ఆ అధికారులు కానీ సిబ్బంది కానీ, అదేవిధంగా పారిశుద్ధ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఆ అధికారులు, అదేవిధంగా మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ కానీ, శానిటరీ సూపర్వైజర్ కానీ, మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ, శానిటరీ మేస్త్రులు కానీ, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ వర్కర్స్ కానీ అందరూ మనం ఒంగోలు నగరంలో ఎటువంటి వర్షాలు పడినా, ఎటువంటి మనకి ఇబ్బందులు వచ్చినా మనం ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఎక్కడైతే డ్రైన్స్లో డ్రైన్స్ క్లీన్ చేసిన వెంటనే ఆ డ్రైన్స్ ఆ చెత్తని మనం.